Hi everyone, this is Sunny Pathan. Welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ క్షేమంగా ఉండాలి. మామూలుగా మన ఛానల్ అయితే లైఫ్ స్కిల్స్ మీద డిస్కస్ చేసుకుంటుంటాం కదా. ఈరోజు మనం కాస్త వెరైటీగా మన యొక్క ఇండియన్ హిస్టరీ, మన తిరుపతిలోని కార్వేటి నగర్ యొక్క కొన్ని విశేషాలు మనం డిస్కస్ చేసుకుందాం. సో మన కార్వేటి నగర్లో రాజులు పరిపాలించినటువంటి రకరకాల అక్కడ గుర్తింపు పొందినటువంటి కట్టడాలు కావచ్చు, అదేవిధంగా ఇంట్రెస్టింగ్ కల్పించేటటువంటి మనకు అక్కడ పెద్ద కోనేరు కావచ్చు, రకరకాల అయితే మనం చూసాం, చూస్తానే ఉన్నామన్నమాట. సో అందులో భాగంగా ఏడు బావుల యొక్క చరిత్ర అక్కడ ఉందన్నమాట. సో దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. సో వెళ్దాం పదండి కార్వేటి నగర్కి. Hi friends, once again welcome అనమాట. సో ఇది సెవెంత్ బావి. ఏదైతే మనము కార్వేటి నగరం సంబంధించి ఏడు బావుల హిస్టరీ తెలుసుకోబోతున్నాము, అందు అందులో భాగంగా ఇది ఏడవ బావి అనమాట. సో ఓవరాల్గా ఇక్కడ మనకు ఏడు బావుల అనుసంధానం కనబడుతుంది. ఇది ఆరవ బావి అనమాట. సో ఫైనల్గా ఒక పంపింగ్ కూడా ఉంది. ఈ ఏడు బావిల తర్వాత పంపింగ్ కూడా ఉందన్నమాట. ఇక్కడ మీరు గమనించినట్లయితే వందల ఏళ్ళు గడిచిపోయినాయి, అయినా కూడా ఈ యొక్క బావిలో లోతు చూడండి, ఆ లోతు నీళ్లు కూడా ఇక్కడ ప్రవహిస్తూ ఉందన్నమాట. ఒక పైపు ఇక్కడ మనకు కనిపించటం లేదు. అక్కడ ఉండేటటువంటి గ్రామ ప్రజలతో కనుక్కుంటే చెప్పింది ఏమన్నా అంటే, అక్కడి ఒకప్పటి రాజులు వెంకట పెరుమాళ రాజులు వాళ్ళ యొక్క పంట పొలాలకు సంబంధించి వాళ్ళకి పంట పొలాలు ఉండేటన్నమాట. పంట పొలాలకి వాళ్ళు నీరు అందించే క్రమంలో ఈ యొక్క ఏడు బావుల్ని వాళ్ళు నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఆ రాజులు ఒక రహస్య దారిగా దీన్ని వాళ్ళు ఎంచుకోవడం జరిగిందనమాట. ఎవరికి తెలియకుండా అందులో వాళ్ళు నడిచేవారని, అదేవిధంగా ఇక్కడ నీళ్లు ప్రవహించేదని అక్కడి గ్రామ ప్రజలు, ఆ ఊరి ప్రజలు చెప్పడం జరిగిందనమాట. ఎక్కడ మీరు చూడండి, దాని యొక్క పై భాగంలో ఎటువంటి అనవాళ్ళు, ఆ యొక్క బావుకు సంబంధించేటువంటి వాల్స్ మనకు కనిపించడం లేదనమాట. రాతి బండ్ల సహాయంతో నీళ్లు ప్రవహించే విధంగా నిర్మించి కింద వాళ్ళు నడిచారంటే వాళ్ళ యొక్క దురదృష్టి అప్పుడే ఎలా ఉందో మనం అర్థం చేసుకోగలం. ఐదో బావి మనకు రాబోతా ఉంది. ఈ ఐదో బావి కూడా మనం ఏదైతే ఏడు ఆరు చూసామో అదే విధంగా ఉంటుందన్నమాట. ఇలాంటి కట్టడాలు అయితేనేమి, పురాతన ఇలాంటి మనకు నిర్మాణాలు అయితేనేమి మనమైతే నిర్మించుకోలేం. కానీ అలాంటి రోజులు, అలాంటి జ్ఞాపకాలు, అలాంటి ప్లేసెస్కి వెళ్తే, అలాంటి ప్లేసెస్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మనసుకి.
చూడండి, వందల ఏళ్ళు గడిచిపోయినాయి, అయినా కూడా ఆ యొక్క బావి ఉంది. రాజులు పోయినారు, రాజుల యొక్క రాజ్యంలో ఉండేటటువంటి మంత్రులు అయితేనేమి ఎవరూ లేరు. మనము ఎన్నో తరం అయితే మనకైతే కరెక్ట్గా తెలీదు. సో చూస్తున్నాం అనమాట. భావితరాలు కూడా చూడాలి అంటే మన అందరి మీద ఒక బాధ్యత ఉందన్నమాట. ఇలాంటి వాటిని మనం సురక్షితంగా దాన్ని కాపాడుకోగలగాలి. మనం తిరుపతి జిల్లా యొక్క సంపద అనమాట ఇది Karvetinagaram అనేది. ఎలా అయితే మనకు చంద్రగిరిలో రాజుల యొక్క కోట ఉందో అదేవిధంగా ఇక్కడ కోట ఉంది. అదేవిధంగా పెద్ద కోనేరు అయితేనేమి, ఇలాంటి కట్టడాలు అయితేనేమి Karvetinagaramలో మనం చూడొచ్చు అనమాట. సో ఇక్కడ ఎవరైతే కనబడుతుందో ఒక పెద్ద ఆమె కూడా దీనికి సంబంధించినటువంటి ఆధారాలు కొన్ని ఆమె చెప్పడం జరిగిందనమాట. సో నాలుగో బావి దగ్గర మనం వెళ్తాం పదండి. ఈ నాలుగో బావిలో కూడా మనకు నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇలా ఉందంటే వర్షాకాలంలో నీళ్ళు ఎలా ఎలాంటి ఫ్లో ఉంటుందో మనం ఆలోచించుకోగలం. చూడండి ఎంత చక్కగా నీళ్లు పోతున్నాయో. ఇది మూడవ బావి. ఈ మూడవ బావికి అయితే పైన చెట్లు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇక్కడికి వెళ్ళినట్లయితే ఆ ఏరియాకి సంబంధించినటువంటి ఒక రైతు గేట్ వేస్తున్నాడు కాబట్టి అక్కడికి వెళ్ళ వెళ్ళలేకపోయినాను. సో ఇది సెకండ్ బావి అనమాట. మనం ఇప్పుడు వెళ్ళబోతా అనేటటువంటి బావి. దీని తర్వాత మనకు పెద్ద బావి రాబోతుంది. ఈ యొక్క ఏడు బావుల యొక్క అనుసంధానమే మొదటి బావి అనమాట. సో మొదటి బావి తర్వాత మంచి హైలైట్ పాయింట్ కూడా ఉందన్నమాట. ఏమంటే రాణులు ఆ మొదటి బావి దగ్గరకు వచ్చి వాళ్ళ యొక్క క్రీడలు అంటే ఈత ఆడడం అయితేనేమి, స్నానాలు చేయడం అయితేనేమి వాళ్ళ చెలికత్తెలతో చేసుకొని పక్కనే ఒక చిన్నపాటి ఒక మహల్ ఉందన్నమాట. అక్కడ వాళ్ళు సేద తీరి వాళ్ళ యొక్క బట్టలు మార్చుకొని మళ్ళీ వాళ్ళ యొక్క మహల్కి వెళ్తారని ఆ యొక్క ఊరి ప్రజలు చెప్పడం జరిగిందనమాట. సో వెళ్తాం పదండి మొదటి బావి దగ్గరికి. ఇదైతే మూడో బావి ఆల్రెడీ మీకు చెప్పాను అనమాట. సో అక్కడ రైతు ఊర్లో లేనంటున్నాడు, దానికి తాళం వేసాను అనమాట. ఇంకా మనము పర్మిషన్ లేకుండా వెళ్ళకూడదు కాబట్టి దూరం నుంచే వీడియో తీసడం తీయడం జరిగింది. ఇది మొదటి బావి రానే వస్తూ ఉంది. ఇది శిథిలావస్థలో అయినటువంటి ఒక చిన్నపాటి మహల్ అనమాట. రాణులు సేద తీరడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక మహల్ అని తెలుస్తూ ఉంది.
పెద్ద బావి చెప్పొచ్చు, అదేవిధంగా మొదటి బావి చెప్పొచ్చు అనమాట. ఇంకా ఇక్కడ స్పెషల్ ఏమంటే ఇది ఒక సెవెన్ షేప్లో ఇది ఒక పెద్ద బావి లాగా ఉందన్నమాట. ఇక్కడ ఊరి ప్రజలు చెప్పినటువంటి ఇంకో విషయం ఏమంటే ఈ ఏడో బావి, మొదటి బావి ఏదైతే ఉందో పెద్ద బావి దగ్గర కూడా ఏడు బావులు ఉన్నాయని చెప్తున్నారు. మనకు ఇంకా లోపలైతే మనం వెళ్ళలేము, అవి పూడుకుపోయి మనకు దారులైతే కనిపించడం లేదనమాట. చూడండి, వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి జనాలు అక్కడ ఆ యొక్క వాతావరణాన్ని అయితేనేమి, ఆ బావులను అయితేనేమి, ముఖ్యంగా ఆ పెద్ద బావి దగ్గరికి వెళ్ళి వాళ్ళు దాన్ని చూస్తున్నారు, పిల్లల్ని ఆడిపించుకుంటున్నారు అనమాట.
సో డియర్ ఫ్రెండ్స్, ఆ మహలే అనమాట ఏదైతే మనం చూసామో రాణులు వాళ్ళ యొక్క చెలికత్తెలు ఇక్కడ ఈత ఆడిన తర్వాత అక్కడ వెళ్ళి వాళ్ళు బట్టలు మార్చుకొని సేదీరి మళ్ళీ వాళ్ళ యొక్క మహల్కి వెళ్తారని తెలిసింది.
చివరిలో కనబడుతున్నటువంటి ప్లేసే అనమాట అది. అది మూడు అంతస్తులాగా కనబడుతా ఉంది ఆ యొక్క మహలు.
సో ఏవైతే మనం ఇప్పుడు ఏడు బావులు డిస్కస్ చేసుకున్నామో ఈ ఏడు బావులు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడికి ఇది పంపింగ్ అయ్యి ఎక్కడికి అనుసంధానం అయ్యి ఇది ఎక్కడ కలుస్తున్నా అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. సో పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి. Thank you for watching.